హాయ్ అండి, welcome to my channel Ravi Prayanam triple one. ఈరోజు మన ప్రయాణంలో భాగంగా మనం వచ్చాం dharmavaram. Dharmavaram పేరు మీరు వినే ఉంటారు. ప్రపంచంలో పట్టు చీరలకి, చేనేత పట్టు చీరలకి ఫేమస్ అండి dharmavaram. అండ్ ఈరోజు Dharmavaram Theru అంటే dharmavaram Chennakesava Swamy రథోత్సవం. సో ఈ రథోత్సవాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ఈరోజు నేను మీకు ధర్మవరంకి వచ్చాను. మీరు చూస్తున్నారు కదా, dharmavaram సిల్క్ సిటీ. Dharmavaram పట్టు చీరలకే కాకోకుండా ఇంకొక దానికి చాలా ఫేమస్ అండి, అదే chennakesava స్వామి రథోత్సవం. ఇక్కడ పట్టణ ప్రజలు దీన్ని Dharmavaram Theru అని పిలుస్తారు. సంక్రాంతి, దసరా కన్నా ఎక్కువ గొప్పగా dharmavaram తేరుని ఇక్కడ ప్రజలు జరుపుకుంటారనమాట. పూరి జగన్నాథుని rathayatra, కదిరి లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవం తర్వాత అంత పేరు ప్రఖ్యాతలుగాంచిన రథోత్సవం ఈ dharmavaram Chennakesava Swamy తేరు.
Dharmavaram ఇంతకుముందు anantapur జిల్లాలో ఉండేదండి. ఇప్పుడు జిల్లాల విభజన కారణంగా సత్యసాయి జిల్లాలో ఉంది. Dharmavaram ప్రజలకు అతిపెద్ద పండుగ ఈ dharmavaram Chennakesava Swamy రథోత్సవం. పన్నెండు వందల సంవత్సరాల క్రితం క్రియాశక్తి వడియార్ అనే రాజు తన తల్లి పేరు మీదుగా ధర్మాంబాపురం అని ఈ ధర్మవరానికి పేరు ఉండేది. తన తల్లి పేరు ధర్మాంబ. దా దాని కారణంగానే తన తల్లి పేరు మీద ధర్మవరానికి ధర్మాంబాపురం అని ఇంతకుముందు పేరు ఉండేది. కాలక్రమేణా దీన్ని ధర్మవరంగా మార్చారన్నమాట. ప్రపంచ ప్రఖ్యాతి పొందిన పట్ చేనేత పట్టు చీరలు ఇక్కడ చాలా ఫేమస్ అండి. మీకు తెలుసా, ఒకప్పుడు టాలీవుడ్ సినిమా ప్రొడ్యూసర్స్ కూడా ఫినాన్స్ చేసే అంత స్టేజ్లో ఈ చేనేత కార్మికులు ఉండేవాళ్ళు. Chennakesava స్వామి రథోత్సవం, పూరి జగన్నాథుడి రథోత్సవం, కదిరి లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవం తర్వాత ఈ dharmavaram Chennakesava Swamy రథోత్సవం అంత ప్రఖ్యాతి పొందిందండి. ఒక్కసారి chennakesava స్వామి పటం ఎక్కిన తర్వాత dharmavaram ప్రజలు ఎవరూ నాన్ వెజ్ అనేది తినరండి. ఒక నెల నుంచి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పండుగను జరుపుకుంటారు. ధర్మవరంకి చాలా పెద్ద పండుగ ఈ తేరు. చేనేత కార్మికులు ఇయర్ మొత్తం వెయిట్ చేస్తారు ఈ పండగ కోసం. ఈ పండగకి అందరూ ఇనాములు ఇస్తారు. కజ్జికాయలు, మ్యాంగోస్ ఈ పండగ అంటే మామిడి పళ్ళు ఈ పండగకి చాలా ఫేమస్ అండి. ప్రతి ఇంట్లో అందరూ కూడా ఖచ్చితంగా కజ్జికాయలు చేసుకొని సెలబ్రేట్ చేసుకుంటారు. వచ్చిన ప్రతి వాళ్ళు ప్రతి వాళ్ళు అంటే చుట్టుపక్కల పల్లెల నుంచి ఈ dharmavaram తేరుకి చాలా చాలా మంది జనాలు వస్తారు.
ఈ తేరు పండుగ రోజు dharmavaram మొత్తం ఒక భక్తజన సముద్రంగా మారుతుంది. చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. ఉదయం జరిగే మడుగు తేరుకి టెంకాయలు కొట్టి రథాన్ని కొంచెం ముందుకు లాగడం ఇక్కడ ఆనవాయితీ. చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఈ తేరులో పాల్గొంటారు. ఈ రథాన్ని లాగడానికి ఎంతోమంది భక్తులు పోటీ పడతారు. గోవిందా గోవిందా అనే నామస్మరణతో dharmavaram మొత్తం ఆ రోజు చాలా భక్తిభావంతో నిండిపోతుంది. స్వచ్ఛమైన అచ్చతెలుగు పట్టుచీరకు పట్టుకొమ్మ ఈ dharmavaram పట్టుచీరలు. ఈ పట్టుచీరలు విదేశాలకు సైతం ఎగుమతవుతాయి. dharmavaram పట్టుచీర కట్టుకున్న ప్రతి అమ్మాయిలో తెలుగుదనం ఉట్టిపడుతుంది. చిన్న పెద్ద ముసలి ముతక అనే తేడా లేకుండా dharmavaram Chennakesava Swamy రథోత్సవంలో అందరూ పాల్గొంటారండి. ఎంతో భక్తిభావంతో రథానికి పూలు చల్లి రథానికి టెంకాయలు కొట్టి తమ భక్తిభావాన్ని తెలియజేస్తారు. chennakesava స్వామి మీద ఉన్న భక్తి ప్రతి ఒక్కరూ తెలియజేస్తారు. ఈ రథం తేరు బజార్లో ఉంటుందండి. dharmavaram లో చాలా ఫేమస్ తేరు బజారు. ఈ రథాన్ని అక్కడే నిలిపి ఉంటారు. chennakesava స్వామి రథోత్సవం రోజు దాన్ని పూలతో బాగా అలంకరించి రథాన్ని లాగుతారు. chennakesava స్వామి అంటే ఎవరు కాదండి, ఆ మహావిష్ణువు. మహావిష్ణువు అంటే ఎవరు కాదు, వెంకటేశ్వరుడు. అందుకే ప్రజలందరూ గోవిందా గోవిందా అని ఆ రోజు మొత్తం గోవిందుని నామస్మరణలో మునిగి తేలుతారు. చుట్టుపక్కల ఉన్న పల్లెల నుంచే మొత్తం ఈ సందడంతా ఉంటుంది. ఇంకా dharmavaram ప్రజలైతే ఇంకా చెప్పనవసరం లేదు. ఆ రథం దగ్గరికి వెళ్ళి ఆ రథోత్సవాన్ని లాగడం చూడడానికి పోటీ పడతారు. కొన్ని వేల మంది, అధికారికంగా ఈ సంవత్సరం అయితే లక్ష నుండి రెండు లక్షల మంది జనాలు ఈ రథోత్సవంలో పాల్గొన్నారని అధికారులు అయితే మనకి తెలియజేశారు. చూస్తున్నారు కదండి, చిన్న పిల్లలతో సహా ఆ నాన్న కానీ అన్న నాన్నమ్మ కానీ అమ్మమ్మ కానీ తాతయ్యల మీద ఎక్కుని ఆ రథాన్ని దర్శించుకుంటున్నారు. ఆ chennakesava స్వామిని దర్శించుకుంటున్నారు. చూశారు కదా, తేరు మొత్తం అంటే ఆ రథం మొత్తం ఎంత అద్భుతంగా ఉందో, పసుపు కుంకుమలతో ఆ పూలతో ఎంత బాగా అలంకరించారు. ఇప్పుడు మనం చూస్తున్న వీడియో మడుగుతేరండి. ఈ మడుగుతేరులో పాల్గొనడానికి ప్రొద్దున్నే ఆరు గంటల నుంచి భక్తులు పాల్గొంటారు. ఆ రథం చక్రాలకి టెంకాయలు కొట్టి పళ్ళు సమర్పించి తమ భక్తిని తెలియజేసుకుంటారు. చూస్తున్నారు కదా, చిన్న పిల్లలు కూడా అంటే ఆ టెంకాయలు వచ్చిన భక్తుల నుంచి టెంకాయలు తీసుకుని రథానికి ఆ టెంకాయలు కొడుతున్నారనమాట. చాలా చాలా మంది భక్తులు వచ్చారు. ఈ రథానికి టెంకాయలు కొట్టి పూజించడం మన పురా పూర్వకాలం నుంచి వస్తుందండి. కొన్ని అనివార్య కారణాల వల్ల నేనైతే ఆ రథోత్సవం అంటే రథాన్ని లాగడం తీయలేకపోయాను. ఎందుకంటే ఆ తొక్కిసలాటలో మన మొబైల్ కింద పడిపోయింది, మన మైక్ అన్నీ పగిలిపోయాయి. దగ్గర దగ్గర మనకి ముప్పై వేల వరకు లాస్ అయిందండి. సో అందుకని ఈసారి మీకు ఆ రథోత్సవాన్ని దగ్గర నుంచి చూపించలేకపోయాను, అంటే ఆ రథం లాగడం చూపించలేకపోయాను. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అంతా మడుగుతేరుకు వచ్చిన జనాలు, ఆ జనాలు పాల్గొంట చూస్తున్నారు కదండి, ఈ రథో ఈ రథం నుండి ఒక కిలో ఒకటిన్నర కిలోమీటర్ మేర జనాలు కిక్కిరిసి ఉంటారు. అడుగు తీసి అడుగు పెట్టడానికి అస్సలు ఉండదు. ఈ జాతర తర్వాత అంటే ఈ రథోత్సవం తర్వాత జరిగే జాతరలో చాలా చాలా హంగామా ఉంటుంది. ప్రజలందరూ చాలా వైభవంగా పను పాల్గొంటారు. పరిటాల శ్రీరామ్ గారు కూడా ఈ రథోత్సవంలో పాల్గొని ఆ chennakesava స్వామిని పూజించారు. మీరు వీడియోలో కూడా చూడొచ్చు. dharmavaram ఎమ్మెల్యే గారు కూడా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి అప్పుడే వెళ్ళారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఈ వీడియోనైతే పది మందికి తెలియజేసేలా ప్లీజ్ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెట్టడానికి మీ రవికుమార్ ఎప్పుడూ ముందుంటాడు. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. వీలైతే కామెంట్ చేయండి. Thank you so much. Bye.